ఇండియాకు వచ్చిన ఓ విదేశీ యువరాణి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 22 లక్షల రూపాయల విలువ చేసే తన ఉంగరాన్ని నీటిలో పోగొట్టుకుంది. అది తన ఎంగేజ్మెంట్ రింగ్ కావడంతో ఆమె దానికోసం ఎంతగానో వెతికింది. అయినా అది దొరకలేదు. ఆశలు వదులుకొని బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఓ వ్యక్తి కొంతమంది గిరిజన యువకుల్ని వెంటబెట్టుకొని రింగ్ కోసం వెతికాడు. 48 గంటలు కష్టపడ్డ తర్వాత ఆ ఉంగరం దొరికింది. దీన్ని తీసుకువెళ్లి ఆ యువరానికి ఇచ్చాడు. రింగ్ వెతికి తెచ్చినందుకు ఎంతో సంతోషించిన ఆమె వారికి 5 లక్షల రూపాయలు ఇస్తానని అన్నది. వాళ్ళు మాత్రం ఆ 5 లక్షలు వద్దన్నారు. యువరాణి మనసును గెలుచుకున్నారు. చెక్ రిపబ్లిక్ యువరాణి ఇట్కార్లెట్ గత కొన్ని నెలల నుంచి వెన్ను నొప్పితో బాధపడుతుంది. ఇండియాలో ఆయుర్వేద పద్ధతుల ద్వారా నొప్పి నయం అవుతుందని ఆమె తెలుసుకుంది. సోషల్ మీడియా ద్వారా ఆయుర్వేద డాక్టర్ టాటా గురించి తెలుసుకుంది. ఈ నేపథ్యంలోనే మధ్యప్రదేశ్లోని డాక్టర్ టాటా దగ్గర చికిత్స తీసుకుంటుంది. చికిత్స బ్రేక్ సమయంలో ఇట్కా పాతాళే కౌంటర్లో తమియ అందాలను ఆస్వాదించడానికి వెళ్ళింది. అక్కడి చోటా మహాదేవ్ వాటర్ ఫాల్స్ దగ్గర ఎంజాయ్ చేస్తుండగా అనుకోని సంఘటన జరిగింది. ఆమె ఎంగేజ్మెంట్ రింగ్ ఆ నీళ్ళల్లో పడి కొట్టుకుపోయింది. అక్కడి టూరిస్టుల సహాయంతో యువరాణి దాన్ని కనిపెట్టడానికి ప్రయత్నించింది. అయితే అది దొరకలేదు. ఎంతో బాధతో ఆమె చింద్వారాకు వచ్చేసింది. యువరాణి రింగ్ పోయిందని తెలుసుకున్న స్థానిక వ్యాపారి మనోజ్ విశ్వకర్మ రంగంలోకి దిగాడు. దాదాపు 12 మందికి పైగా గిరిజన యువకుల్ని వెంటబెట్టుకొని జలపాతం దగ్గరకు వెళ్ళాడు. ఆ గుంపు మొత్తం 2 రోజుల పాటు చాలా కష్టపడి ఆ రింగ్ కోసం వెతికారు. వాళ్ళ కృషితో పాటు అదృష్టం తోడయి రింగ్ దొరికింది. ఇసుక లోపల చిక్కుకున్న రింగ్ బయటకు తీశారు. దీన్ని యువరాణి దగ్గరకు తీసుకువెళ్లి ఇచ్చారు. దీంతో ఆమె ఎంతో సంతోషించింది. వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వటానికి సిద్ధమైంది. అయితే వారు ఆ డబ్బుల్ని వద్దని, తాము 2 రోజుల పాటు కష్టపడినందుకు 41,000 రూపాయలు ఇప్పిస్తే సరిపోతుందన్నారు. ఆ మొత్తం మాత్రమే తీసుకున్నారు. డబ్బు ఇవ్వడంతో పాటు మనోజ్ విశ్వకర్మకు సన్మానం కూడా చేసింది. ఇలాంటి మంచి వాళ్ళను కూడా మీరు లైక్ ద్వారా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మీకు కూడా ఇలాంటి సందర్భాల్లో ఏదైనా జరిగినట్లయితే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. And don't forget to follow for more updates.